ఎవరితో తెలుసా మోసాలే అలవాటుగా అబద్ధాలే పునాదులుగా చేసుకున్న ఓ జిత్తుల మారి పొత్తుల ముఠాతో ఈరోజు మనం యుద్ధం చేస్తా ఉన్నాం ఆ ముఠా నాయకుడు ఆయన పేరు నారా నారా చంద్రబాబు నాయుడు మీరంతా అరుంధతి సినిమా చూసారా అరుంధతి సినిమా చూసారా ఆ అరుంధతి సినిమాలు సమాధిలో నుంచి లేచిన పశుపతి లాగా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పసుపు పతి ఐదేళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపు పతి నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు ఈ వదల బొమ్మాలి గురించి ఈ పతి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది అని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి ఒక్కసారి వెళ్దామా ఐదేళ్ళ ఆయన పాలన రెండు వేల పద్నాలుగులో మొదలైన ఆయన పాలన ఈ పసుపు పతి గురించి ఈ వదల బొమ్మాలి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగు ఫ్లాష్ బ్యాక్ లేక ఒక్కసారి పోయి చూస్తే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఈ పసుపు పతి ఇదే మాదిరిగా మూడు పార్టీలతో ఇదే మాదిరిగా పొత్తులు పెట్టుకున్నాడు పొత్తులు పెట్టుకుని ఈ మూడు పార్టీలు కలిసి ఇంటింటికి ఇంటింటికి తాను తన ముఖ్యమైన హామీలు అంటూ తన ముఖ్యమైన హామీలు అని అంటూ ఇంటింటికి కూడా తాను ఈ మాదిరిగా పాంఫ్లెట్ పంపించాడు ఈ ఫోటోలన్నీ గుర్తున్నాయా రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో ఇదే దత్తపుత్రుడు రెండు వేల పద్నాలుగులో ఇదే మోడీ గారు వీళ్ళు ముగ్గురు కలిసి కింద చంద్రబాబు నాయుడు గారు సంతకం కనిపిస్తా ఉందా కింద చంద్రబాబు నాయుడు గారు సంతకం ఈ పాంఫ్లెట్టు ఇంటింటికి పంపించాడు ఇంటింటికి పంపించి ముఖ్యమైన హామీలు అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాడు కదా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని అప్పట్లో ముఖ్యమైన హామీలు ఇవి ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించాడు ఇంటింటికి పంపించడంతో సరిపుచ్చుకోలేదు రెండు వేల పద్నాలుగు మీకు గుర్తుందా ఇంటికి వెళ్ళి టీవీ ఆన్ చేస్తే చాలు ఈనాడు పేపర్ కానీ ఆంధ్రజ్యోతి పేపర్ కానీ టీవీ ఫైవ్ కానీ ఈ టీవీ ఛానల్ కానీ ఈ పేపర్లు కానీ చూస్తే చాలు అడ్వర్టైజ్మెంట్లతో హోరెత్తిచ్చారు ఆయన చేసిన ఈ ముఖ్యమైన హామీల గురించి ఒకసారి చెప్తా విందామా విందామా రైతులకు రుణమాఫీ ముఖ్యమైన హామీ రైతులకు రుణమాఫీ రుణమాఫీపై మొదటి సంతకం చేస్తా అన్నాడు అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసేడాని అడుగుతా ఉన్నా చేశాడా అని అడుగుతా ఉన్నా రెండు చేతులు పైకెత్తారా ఇలా మరో ముఖ్యమైన హామీ ఇంటింటికి పంపించిన ప్యాప్లెట్లో మరో ముఖ్యమైన హామీ పొదుపు సంఘాల రుణాలు డాక్టర్ల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల రుణాలు అప్పట్లో కనీసం ఒక్క రూపాయి అయినా ఒక్క రూపాయి అయినా మాఫీ చేసేడా అడుగుతా ఉన్నా నేను ఇలా ఇలా రెండు గంటలు పైకి మరో ముఖ్యమైన హామీ మరో ముఖ్యమైన హామీ ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఇరవై ఐదు వేలు ఆక్క మన బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఒక్కరికన్నా ఒక్కరికన్నా ఒక్క రూపాయి అయినా ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేసేడా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ ఇలా బాగా పైకి మరో ముఖ్యమైన హామీ ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటున్నాడు కదా అప్పటి ముఖ్యమైన హామీలు ఇవి మరో ముఖ్యమైన హామీలు ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ మృతి ఇస్తామన్నాడు మరో ముఖ్యమైన హామీ అంటే అరవై నెలలు ఇంటూ రెండు వేల రూపాయలు నెలకు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ముఖ్యమైన హామీ ఇది ఇంటింటికి సంతకం పెట్టి ముగ్గురు ఫోటోలతో పంపించిన ముఖ్యమైన హామీ లక్ష ఇరవై వేలు ముట్టిందని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా ఇలా మరో ముఖ్యమైన హామీ మరో ముఖ్యమైన హామీ అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అర్హులైన అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం